నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. డాలర్ డ్రీమ్స్ డమాల్, H1 bomb, visa దరఖాస్తు రుసుము 90 లక్షలు, భారతీయ IT నిపుణులపై ట్రంప్ అంకుశం, అధ్యక్ష హోదాలో ఉత్తర్వుపై సంతకం, అమెరికాకు 9 లక్షల కోట్ల ఆదాయం, H1B లబ్ధిదారుల్లో 71% భారతీయులే, సగటు జీతమే $1,00,000 ఉండదు, ఏడాదికోసారి $1,00,000 చెల్లించాల్సిందేనా? H1B కోసం కంపెనీ అంత భరిస్తుందా అంటే కంపెనీ ఎందుకు భరిస్తుంది అంతగానం అంటే భరించదు. ఇప్పుడు గ్రీన్ కార్డు దరఖాస్తు తర్వాత చెల్లించాల్సిందే. H1B ముగిసిందంటే గుండెల్లో రైళ్లే. కంపెనీకి బరువు అనిపిస్తే ఉపాధికే వేశారు. నేటి నుంచి అమల్లోకి వీసా రుసుము. విదేశాల్లో ఉన్న వాళ్ళు అమెరికాకు పరుగులు. భారత్కు పండుగల ప్రయాణాలు రద్దు. వీసా స్టాంపింగ్కు వచ్చిన వాళ్ళు $1,00,000 కట్టినట్టు రుజువు చూపించాల్సిందే. కంపెనీ చెల్లించకపోతే భవిత గల్లంతే. అత్యంత పనిమంతులకే అవకాశం, అమెరికా వాణిజ్య మంత్రి వ్యాఖ్య. తెలుగు రాష్ట్రాల నుంచే 35,000 మంది స్టూడెంట్ వీసాదారులపైన తీవ్ర ప్రభావం. H1B ఇప్పటికే కష్టం అంటే ఇకపై అసాధ్యమే. అయితే H1B అమెరికాలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళకైతేనేమో ఇది వర్తించదు అని చెప్తున్నారు. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకైతే చాలా కష్టం అని చెప్పేసి అంటున్నారు. ట్రంప్ ఈ విధంగా మారడానికి గల కారణాలు మోడీ తీసుకున్న ఒంటెద్దు పోకడలు, ఆ నిర్ణయం. ఆయనతోని మంచిగా స్నేహితంగా ఉంటే ఈ ఎఫెక్ట్ పడకపోతుండనేమో భారత్ మీద. ఇప్పుడు ఈ విషయంలో మోడీ ఏం మాట్లాడుతున్నాడంటే ఇతర దేశాలపై ఆధారపడటమే మన అతిపెద్ద శత్రువు అని మాట్లాడుతున్నాడు. ఇతర దేశాల మీద ఆధారపడొద్దు, కరెక్టే. దీనికి అంత కారణం ఏంటంటే కాంగ్రెస్ మీద బురద జల్లుతున్నాడు. గత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లనే ఇట్లా అని మాట్లాడుతున్నాడు మోడీ గారు. సరే, మరి మీరు వచ్చి 12 సంవత్సరాలు దాటింది అంటే ఇప్పుడు సరే వచ్చిర్రు, నిన్న మొన్న వచ్చిర్రు అంటే ఏమనుకోవచ్చు. మరి ఇన్ని సంవత్సరాలల్లో మరి మీరు ఏం నిర్ణయాలు తీసుకున్నారు? దేశ బడ్జెట్ చాలా పెద్దది. మరి ఆ బడ్జెట్ని మరి ఉపయోగించి మరి విదేశాలకు పోకుండా యువతకు ఇక్కడనే ఉపాధి అవకాశాలు కల్పించాల్సిందే. వాళ్ళ టాలెంట్ని భారతదేశం కోసం ఇక్కడ వాడుకోవాల్సిందే. మనది అతిపెద్ద శత్రువు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు మోడీ. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈయన ఏంటంటే ఇప్పుడు ప్రపంచ దేశాలలో ఈయన పెద్దన్న పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి, ఈయన ఇప్పుడు మనం చైనాతోని సన్నిహితంగా మెలుగుతున్నాం కాబట్టి ఇటువంటి ఆంక్షలు విధిస్తున్నాడు. మరి దీని మీద నిర్ణయం ఎవరు తీసుకోవాలి? మోడీ మాట్లాడితే ఇవన్నీ పోతాయి. కానీ ఇప్పుడు మోడీకి ఆయనకు పడతలేదు. ఈ పడకపోవడం వల్ల ఇదంతా ఎవరి మీద పడుతుంది బర్డెన్ అంతా అంటే మధ్యతరగతి కుటుంబాల మీద, విద్యార్థుల మీద. సరే, డబ్బులున్న వాళ్ళంటే కట్టుకుంటారు, పోతారు, నడుస్తుంది వాళ్ళకు. మరి ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు యువత గురించి ఆలోచించాలి. ఇప్పుడు పెద్ద పెద్ద స్పీచ్లల్లో, బహిరంగ సభలల్లో మాట్లాడుతున్నాడు, యువత దేశానికి వెన్నుముక అని చెప్పేసి మాట్లాడతాడు. అటువంటి వెన్నుముక సడన్గా విరిస్తే ఎట్లా ఉంటుంది? సరే, దీనికి కూడా కొద్ది రోజులు అవకాశం ఇచ్చి తర్వాత మెల్లమెల్లగా చేసుకుంటా పోతే సరే అనుకోవచ్చు. ఒకటేసారి దన్మని పిడుగు పడ్డట్టు ఇట్లా ప్రకటిస్తే ఎంత ఇబ్బంది పడతారు? దీని మీద మోడీ ఆలోచన చేయాలి. అమెరికాతో సంప్రదింపులు, సమస్య పరిష్కారానికి కసరత్తు. అక్కడ IT కంపెనీలు సర్కారుతో చర్చలు జరుపుతున్నాయి. అక్కడ IT కంపెనీలు చర్చలు జరుపుతున్నాయి, కానీ మరి మీరు చర్చలు జరిపితే ఈజీ ఉంటుంది. IT కంపెనీలు చర్చలు జరిపేదానికంటే కూడా భారత ప్రభుత్వం చర్చలు జరపాలి. మళ్ళీ చెబుతున్న, మోదీ బలహీన ప్రధాని, భారతీయుల ప్రయోజనాల్ని కాపాడలేకపోతున్నారు రాహుల్ గాంధీ. వాస్తవానికి మరి ఈ నిర్ణయము, ఇటువంటి ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం కూడా మోడీనే. ఎందుకంటే ఈయనతో చైనాతో దోస్తి కట్టడం వల్లనే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఓన్లీ భారత్ మీదనే కక్ష కట్టిండు, విషం జిమ్ముతున్నాడు. కాకపోతే ఈయనకు కూడా కాలం సమాధానం చెప్తుంది త్వరలో. ఇప్పుడు చైనా వాళ్ళకు పెద్ద ఎఫెక్ట్ పడదు, ఎందుకంటే అది అభివృద్ధి చెందిన దేశం కాబట్టి వాళ్ళు ఏ రకంగానైనా వాళ్ళు గిటన్ అవుతారు, సర్దుకోగలుగుతారు. కానీ అభివృద్ధి చెందుతున్న జాబితాలోనే ఉన్నది భారతదేశం. అటువంటి వాళ్ళకు కొంతమంది విద్యార్థులకు ఇక్కడున్న కొన్ని వాళ్ళకు వసతులు సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళు విదేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ కొంతమందికి ఉద్యోగాలు రావు, మంచిగా చదువుకున్న టాలెంట్కి తగ్గ ఉద్యోగం లేదు కాబట్టి విదేశాలకు పోతున్నారు. అటువంటి వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఆ ఎఫెక్ట్ పడకుండా ఉండాలి అని అంటే మరి మోడీ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కానీ అవి తీసుకోకుండా విదేశాల మీద ఆధారపడడం మన బలహీనత, మన ప్రధాన శత్రువు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి దానికి తగ్గట్టు మరి వసతులు కూడా కల్పించాలి కదా, దాని మీద చూడాలి. ఇంకా భవిష్యత్తులో ఏమవుతుంది, మరి కేంద్రం మాట్లాడుతుందా, ట్రంప్తోని మాట్లాడి మరి ఒప్పిస్తుందా అనేది వెయిట్ చేయాలి. చైనాతో దోస్తి కట్ చేస్తే america ఒప్పుకుంటుంది, ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ మోడీ గారు అంటారు, ఇతర దేశాలపై ఆధారపడడమే మనకు శత్రువు, దేశ భవిష్యత్తును వారి చేతుల్లో ఎలా పెడతాం? ఆత్మనిర్భర భారత్ ఒక్కటే దేశాన్ని రక్షిస్తుంది, స్వలంబన సాధించడమే అన్నిటికీ పరిష్కారం. గుజరాత్ పర్యటనలో ప్రధాని మోడీ పిలుపు. కుటుంబాల్లో అల్లకల్లోలం, భారత్తో పాటు america పైన ప్రభావం పడే ఛాన్స్. america పైన ప్రభావం ఎందుకు పడుతుంది? ఇప్పుడు అక్కడ ఉన్నోళ్ళకే వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి, కొత్త వాళ్ళకి ఇవ్వకూడదని వాళ్ళు రూల్స్ పెట్టుకుంటున్నారు. ఇటువంటి భారీ డైలాగులు కాదు, పరిష్కారం దిశగా పనిచేయాలి. ఆ పరిష్కారం దిశగా పనిచేస్తే కొంచెం విద్యార్థుల తల్లిదండ్రులలో కూడా ఆ అలజడి అనేది కొంచెం పోగొట్టే విధంగా ప్రయత్నం చేయాలి మోడీ గారు. మోడీ గారు తలుసుకుంటే ఈ H1 bomb అనేది పేలకుండా అయిపోతుంది.